Back to news. ఇక కొత్త ఏడాదిలో కొత్త ప్రభుత్వం రాబోతున్నట్లు జోస్యం చెప్పారు మాజీ మంత్రి టీడీపీ నేత గంటా శ్రీనివాస్. భీమవరంలో నిర్వహించిన కోడిపందాల్లో గంటా పాల్గొన్నారు. వియ్యంకుడైన మాజీ ఎమ్మెల్యే అంజుబాబు ఇంటికి వచ్చిన గంటాతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
జిల్లాలో సంక్రాంతి వేడుకల్లో ప్రముఖులు పాల్గొంటున్నారు. ప్రస్తుతం శ్రీశైల గ్రామంలో మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ పాల్గొన్నారు. సార్ చెప్పండి, సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఏ విధంగా ఉంది?
ముందుగా iNews యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు అందరికి కూడా భోగి, సంక్రాంతి అలాగే కనుమ శుభాకాంక్షలు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి పండుగ అంటే ఒక పెద్ద ఫెస్టివల్ కింద చేయటమే కాకుండా ఎప్పటి నుంచో వస్తున్న ఆచార సాంప్రదాయ వ్యవహారాలు, ముఖ్యంగా ఈ కోడి పందాలు. ఓ పక్క కోర్టు రిస్ట్రిక్షన్లు ఉన్నా, లేకపోతే అధికారులు అభ్యంతరాలు అడ్డంకులు ఉన్నా, ఏది ఏమైనా సరే ఆ పండగ సమయంలో తప్పకుండా 3 రోజులు కోడి పందాలు జరపడం అనేది ఇక్కడ ఒక ఆనవాయితీగా, ఒక ఛాలెంజ్గా తీసుకొని జరుపుతూ ఉంటారు. దాదాపు రాష్ట్రం మొత్తం అన్ని ప్రాంతాల నుంచి కూడా తమ తమ బంధువులు, స్నేహితులు అందరిని కూడా ఈ ప్రాంతాలకు పిలిపించుకొని ఆ 3 రోజులు దాన్ని అందరితో కలిసి ఎంజాయ్ చేయడం ఒక ఆనవాయితీ. మరి ముఖ్యంగా మాకైతే మా పాపను ఇక్కడే భీమవరంలో ఇవ్వడంతో మాకు ఫస్ట్ నుంచి ఇక్కడ సంబంధాలు ఎక్కువ. ప్రతి సంక్రాంతికి కూడా మేమందరం కుటుంబ సమేతంగా ఇక్కడ రావటం, అలాగే మా వాళ్ళు మా దర్శించుకోవడంతో పాటు మా కొలీగ్ ఎమ్మెల్యే, మాతో పాటు ఎమ్మెల్యేగా ఉన్న రాంబాబు ఇక్కడ కోడిపందాలు వేస్తున్నారు తెలిసి అక్కడికి వచ్చి దాన్ని చూడడం జరిగింది. ముఖ్యంగా పిల్లలు బాగా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరి మరొకసారి దీనికి రాంబాబుకి అలాగే ఇక్కడ నిర్వాహకులకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అంటే ఈ ఏడాది పండుగ వచ్చింది, ఆ తర్వాత ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు? ఏ విధంగా రాజకీయాలు ఉండబోతున్నాయి?
నిన్ననే భోగి సందర్భంగా భోగి మంటల్లో పాత ప్రభుత్వం, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చిన జీవోలు, జీవో నెంబర్ 1 కావచ్చు, లేకపోతే అంగన్వాడీల పైన ఎస్మా యాక్ట్ కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి యొక్క అక్క అరెస్టులు కావచ్చు, ఇలా అనేక ప్రజా వ్యతిరేక జీవోలన్నింటి కూడా ఆ భోగి మంటల్లో వేసి దహనం చేయడం జరిగింది. మామూలుగా పాత వస్తువులు, పనికిరాని వస్తువులన్నీ కూడా మనం భోగి మంటలో వేసి ప్రజలు దాని మీద తీసుకుంటారు. అలాగే ఈ ప్రభుత్వం ఇస్తున్న చెత్త జీవాలన్నింటినీ కూడా ఆ మంటల్లో వేసి కాల్చి ప్రజలు చేయడం జరిగింది. రేపు వచ్చే భోగి సంక్రాంతికి నూతన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం ఉండబోతా ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం జనసేన అలయన్స్ ఫైనలైజ్ అయిన తర్వాత ఆ పార్టీలు రెండు కలిపి కాంబినేషన్ సూపర్ డూపర్ హిట్ కాబోతా ఉంది. దాని విజయానికి ఎటువంటి అడ్డంకి తిరుగుకోలేదు, స్వీప్ చేయబోతా ఉంది. ఈ రాష్ట్రంలో ఎప్పుడూ చరిత్రలో లేని విధంగా హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్తో కానీ, హైయెస్ట్ నెంబర్ ఆఫ్ సీట్స్తో కానీ తెలుగుదేశం జనసేన కాంబినేషన్ ఎన్నికల్లో గెలవబోతా ఉంది. ప్రత్యేకించి ఈ గోదావరి జిల్లాల్లో వన్ సైడ్గా ఉండబోతా ఉంది.
అంటే పవన్ కళ్యాణ్ సొంత జిల్లా ఇది, ఇక్కడే నర్సాపురం పాలకొల్లు. ఆయన గతంలో భీమవరం నుంచి కూడా పోటీ చేశారు కాబట్టి ఇక్కడ అత్యధికంగా జన సైనికులు కూడా సీట్ల కోసం పోటీ పడుతున్నారు. అయితే ఈ జిల్లాలకు చెందినటువంటి ముద్రగడ కూడా ఆయన్ని ఆహ్వానించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ దాన్ని ఏ విధంగా స్వాగతిస్తుంది?
ఇంకా రాబోయే రోజుల్లో అన్నీ కూడా జనసేన తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానే అన్ని పరిణామాలు జరగబోతా ఉన్నాయి. ఈ పండుగ తర్వాత ఈ రాష్ట్రంలో పెను మార్పులు రాబోతా ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనాలోచిత నిర్ణయాలు ఏదంటే ఎమ్మెల్యేలను ఊరికే ఊరికే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి క్యారం బోర్డులో స్ట్రైకర్ కొట్టినట్టు కొట్టి మార్చేయడంతో ఆ పార్టీ యొక్క క్యాడర్ యొక్క మనోభావాలు కూడా దెబ్బతింటా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక సింకింగ్ బోట్ లాగా ఫీల్ అవుతున్నారు, ఒక మునిగిపోతున్న పడవలాగా ఉంది. ఎప్పుడెప్పుడు ఆ పడవలో నుంచి బయటకు వచ్చి ఒక సేఫ్టీ ప్లేస్లోకి వెళ్దామని చెప్పి అందులో ఉన్న ప్రజాప్రతినిధులు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు ఆలోచిస్తూ ఉన్నారు. త్వరలోనే భారీగా చేర్పులు ఇవన్నీ కూడా తెలుగుదేశం జనసేనలో ఉండబోతా ఉన్నాయి.
Sir, thank you. అది చూస్తే పూర్తిగా అటు సంక్రాంతి వేడుకల్లో పాల్గొనేందుకు మాజీ మంత్రి ఎమ్మెల్యే Ganta Srinivasa Rao కూడా వచ్చారు. అలాగే ఇతర ప్రముఖులు కూడా తరలి వస్తున్నారు. ఖచ్చితంగా ఈ సాంప్రదాయ వేడుకలు ఆనందించాలి, అందరూ ఆస్వాదించాలంటూ కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. మరోవైపు రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి ఖచ్చితంగా విజయం సాధిస్తుందంటూ ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, iNews, Srisailam నుంచి.